ఓ తల్లి, ఎట్లా మరి? కాదు, ఎక్కడ పెట్టేద్దాము? తీసుకుపోదామా ఇంటికి? చంపేస్తుందేమో.
దాన్ని ఎలా బతికేయాలో కూడా తెలియదే.
ఇంకా చూడ్డమే అసలు. ఎవరి పిల్లనో ఇది, అంటే ఏ పక్షి పిల్లనో. ఏదైనా టిష్యూ పేపర్ తీసుకొచ్చి అక్కడ గూట్లో పెట్టేద్దామా?
It's injured.
Yeah, it is injured.
అయ్యయ్యో, బ్లడ్ కూడా వస్తుంది.
Are you gonna take it?
It did not even open its eyes. So baby. ఏదో నెస్ట్ చూసి కింద పడ్డది.
నెక్స్ట్ వెతికి పెట్టేద్దామా?
ఏ ఎక్కడ కనిపించలేదు.
అట్లా ఎట్లా వస్తుంది మరి? ఏం చేద్దాం? అట్లా వదిలేయలేము, చచ్చిపోద్ది పాపం.
It's bleeding.
అసలు అది ఏం బిడ్డనో కూడా తెలియదు అది. మనం తీసుకొచ్చి పెడదామంటే కూడా.
అయ్యయ్యో,
Is that the egg?
ఓయా, అది ఎగ్గే. అది ఇక్కడెక్కడ ఉంటది అయితే.
దీంట్లో నిన్న గాలికి కింద పడ్డదేమో. నా అది కూడా ఉంది. ఓ ఇది పీజియన్.
పీజియన్
Oh, it's so cute. I see it.
తల్లి కింద పడ్డదే మీ అమ్మాయి, చిట్టి తల్లి.
<laughs> It opened its eyes.
బా పైన పెట్టేద్దామా చిన్నగా?
యా యా
మరి ఎట్లా? వాళ్ళ అమ్మ కూర్చుందిగా, అది ఎగబడితే.
So cute.
అయ్యయ్యో చిట్టి బంగారు, అది బిడ్డ ఉందనుకుని కొంత కిందికి లాగనా దాన్ని?
Mm-hmm.
అది తీసుకొని రానా ఇంట్లోకి వెళ్ళి, లేకపోతే ఎగడానికి? ఇంట్లోకి వెళ్ళి అది పట్టుకొచ్చినా నీకు అందుతుందా?
అవసరం లేదు, పెట్టేయచ్చు.
అది అంత ఎత్తుంది అది, more than six.
You can get that
వాడు కింద పడేకు మళ్ళీ అది పాపం. అమ్మో, అదిగో అది వాళ్ళమ్మ.
దీని కింద కన్నా ఒకసారి దీన్ని
ఒక్క నిమిషం.
It just blew away. Do you mean like
వదిలిపెట్టేసి.
ఓ తల్లి సూపరే.
Awesome baby.
దాన్ని పండబెట్టినా మంచిగా పెట్టాల్సి ఉండేనేమో.
పర్లేదులే, అదే చూసుకుంటుంది ఇక.
That was so cute, baby.
బా
Because like I saw you moving and It was literally, and his eyes are closed.
No, I did not even see that one.
I was like, oh, that's so cute.
So cute. చలో హ్యాపీ ఉంది.
I thought it was like a.
మనము దాన్ని అట్లా రెస్క్యూ నువ్వు చేసి పైన పెట్టడం, దానికి బ్రతకాలని భూమి పైన నూకలు ఉంది. ఆ కృష్ణ అలా హెల్ప్ చేయించినాయి ఆ బిడ్డకి, మంచిగా అనిపించింది.
Check.
That was so cute. That's so tiny. Look, I feel like just people on the floor.
Yeah, well, maybe it's just a week or two weeks.
Yeah, because it was too big.
Sunday ప్రొద్దు ప్రొద్దున్నే మేము వాకింగ్కి రావటం జరిగింది. సో రెండు రోజుల నుంచి టెక్సాస్లో, ముఖ్యంగా డాలస్లో విపరీతమైన గాలివానలు అన్నమాట. సో అందులోనే భాగంగా ఒక పక్షి పిల్ల చెట్టుపై నుంచి ఎప్పుడు పడిపోయిందో కింద పడిపోయింది. సో అలా మేము వాకింగ్ చేస్తున్నప్పుడు కనిపించిందనమాట. దాన్ని మళ్ళీ దాని గూట్లో పెట్టేయడం అయితే జరిగింది. కానీ మా పాప దాని క్షేమ సమాచారాల కోసము ఆ ప్రతి పూట ఆ చెట్టు చుట్టూ తిరుగుతూ ఉంది. తనతో పాటు మేము కూడా తిరుగుతూ ఉన్నాము. పక్షి ఎలా ఉందో అని మాకు కూడా తెలుసుకోవాలని క్యూరియాసిటీ ఉండే అనమాట. మా పాప అయితే ఆ పక్షిని ఇంటికి తీసుకొని వెళ్ళి పెంచేద్దామని ఒకటే గోల. నెక్స్ట్ టైం కనుక పక్షి కింద పడి ఉండి వాళ్ళ మదర్ యాక్సెప్ట్ చేయకపోతే మనం ఇంటికి తీసుకెళ్దామని మా పాప రెడీగా ఉందన్నమాట. సో అందుకే ప్రతి పూట వెళ్ళి ఆ పక్షి గూటిని చూస్తూ ఉన్నాము, ఆ పక్షి పిల్ల ఎలా ఉందో చూస్తూ ఉన్నాము. కానీ పక్షి పిల్ల బాగుంది, పక్షి పక్షి పిల్లని యాక్సెప్ట్ చేసిందనమాట.
Still like in that same position still.
అదేదో బొమ్మలక్కు ఉంది.
Yeah, why it's so black?
అదిగోండి
Is it like scared?
అదిగోండి అక్కడ దాని నెస్ట్లో వెళ్ళిపోయింది, కూర్చుంది. ఇదిగో ఇక్కడ ఉంది.
Oh, look at the
వాళ్ళ మదర్ యాక్సెప్ట్ చేస్తే బాగుంటుంది.
look at
అదిగోండి, క్షేమంగా వెళ్ళి క్షేమంగా రా, మంచిగా చెయ్యి, ఓకేనా?
the
సో ప్రొద్దున మేము బర్డ్ని పైన పెట్టినాం కదా, ఇప్పుడు మళ్ళీ చూడ్డానికి వచ్చినాం సాయంత్రం పూట. కింద చూడు ఏమైనా పడ్డదా? అయ్యో కింద ఇదంతా ఏంటిది, చచ్చిపోయిందా ఏంటి?
No, that was from when you stepped on it.
అయ్యో show,
You stepped on some weird insulation.
Yeah, it's still there.
ఓ వాళ్ళ అమ్మ కూడా వచ్చేసింది. Awesome, happy.
Aww.
దీనికోసమే చూడ్డానికి వచ్చినా, ఇంకా వాళ్ళ అమ్మ అక్కడ ఉంది. అది ఉందంటావా? చంపేదైతే చంపేలేదు.
చూస్తావా దగ్గరికి ఎందుకు దాన్ని?
ఓ భయం వేస్తుంది, అది మీద పడితే ఎట్లా? వద్దు వద్దు ఉండనీలే, మళ్ళీ ఎందుకు వచ్చినాము అనుకుంటది కదా. పిల్ల ఉందే ఉంటదంట.
ఇల్లుందానే.
And that's just the insulation. She's coming out in the morning.
Oh, that is the
ఇదిగోండి బర్డ్ వాళ్ళ అమ్మ కూర్చొని ఉంది. మరి
And can I pick it up?
yeah yeah what you gonna do?
I want to sure. Ah!
Thanks చెప్పవానే నాకు?
చిట్టి తల్లి ఉన్నావా?
Thanks చెప్పవా నాకు?
కన్ఫర్మ్ చేసుకున్నాము, అది లోపలే ఉంది. We are going back home.
I'm very happy.
What if it fell again? Would you again?
I don't know. I think its mom would have been crying all the time, looking at the baby dying in front of it. Just imagine.
పా పా పోనీలే, మంచిగా ఉంది లోపల. సో మింట్ అయితే ఎంత వేపుగా పెరిగింది చూడండి, ఇదంతా మింటే. ఈరోజు మింట్ హార్వెస్ట్ చేయబోతున్నాను. సో మన మా కమ్యూనిటీలో ఎవరికైనా కావాలి అంటే ఇచ్చేస్తాను, ఎవరికి వద్దు అంటే ఎక్కడైనా టెంపుల్లో తీసుకెళ్ళి ఇచ్చేస్తా. ఇప్పుడు వర్షాలు పడుతూ ఉంటే మింట్ చాలా చక్కగా వస్తూ ఉంటుంది. ఈ మింట్ కట్ చేస్తున్నప్పుడు మాత్రం not only mint, any ఆకుకూరలు కట్ చేస్తుంటే చాలా సాటిస్ఫైయింగ్ అనిపిస్తుంది. ఇవేంటంటే వర్షాలు బాగా పడ్డాయంటే అసలు విపరీతంగా స్ప్రెడ్ అయిపోతుంది, ఇంకా వేరే వాటిని పెరగనీయదు ఇది. సో అందుకే తీసేస్తున్నా. ఇదిగోండి ఇంత మింట్ అయితే వచ్చింది. దీన్ని ఈ బకెట్లో వాటర్ ముందే తెచ్చి పెట్టేసుకున్నాను. సో ఈ వాటర్లో ఇలా నింపి పెట్టేస్తే ఇది చనిపోదు, చిన్నగా వచ్చి తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, మనం ఇచ్చేయచ్చు, ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇచ్చేయచ్చు. సో ఈ గార్డెన్ బెడ్ అంతా క్లీన్ అయిపోయింది.
సో ఇలా మనము ఇలా షీట్ పరుచుకోవడం వల్ల దీనిపైన ఎక్కువగా వీడు రాలేదన్నమాట. లేకపోతే విపరీతంగా వీడొస్తూ ఉంటుంది. ఈ చెట్లని పెరగనీయకుండా ఈ చెట్లకు ఉండే పోషకాలన్నీ కూడా ఈ వీడ్ తీసేసుకుంటుంది అనమాట. సో అందుకే ఇవి కట్ చేయటం చాలా ముఖ్యము. సో ఇప్పుడు ఏంటంటే నేను దీంట్లో ఒక తీగ మొక్క పెట్టేసాను. చూడండి పెద్దగా చక్కగా వచ్చేసింది. సో ఈ తీగ మొక్క కావాల్సిన బలాన్ని కూడా ఇదే తీసుకుంటుంది. అందుకనే ముందు ఈ మింట్ అయితే కట్ చేస్తున్నా. ఎక్కడి నుంచి కట్ చేయాలో అర్థమవుతుంది. అబ్బో వచ్చింది కుందేలు ఊరుకుండా ఎక్కడికొచ్చినా తల్లి, నేను ఇక్కడే ఉన్నా. అదిగో అక్కడ బయట ఉంది చూడండి. ఇది ఒక్కసారి రానివ్వడం స్టార్ట్ చేసి అక్కడ చూసారా పోయింది, పారిపోయింది. రానియడం స్టార్ట్ చేశానంటే ఇంక అంతే సంగతులు, వస్తూనే ఉంటుంది. అసలు ఎక్కడి నుంచి వస్తాయో అర్థం కాదు నాకైతే ఇవి భలేగా. నేను ఎన్ని ఏం పెట్టినా పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నాయి. సో అది చూడండి ఎంత వేసుకున్నాయో ఇవైతే కొమ్మలు అసలు బీభత్సంగా ఉన్నాయి. చెట్లలో పనిచేసినప్పుడు కొంచెం కేర్ఫుల్గా పనిచేయాలి, లేదంటే పాములు అన్ని రకరకాలు ఉంటాయి. ఇది ఒక ఫ్లవర్ వాజ్ లాగా తయారైంది, చూడ్డానికి క్యూట్ ఉంది.
సో ఇప్పటికైతే ఒక మోస్తారు కట్ చేసిన, ఇంకా ఇంత ఉంది. ఫస్ట్ ఇది ఇచ్చేస్తాను ఎవరికైనా, ఇచ్చేసిన తర్వాత అప్పుడు నెక్స్ట్ మళ్ళీ అది కట్ చేస్తా ఇంకో రౌండ్. సో ఇది మింట్.